స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. బోలో యేసు మహారాజు కీ జై. ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ కీ జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం. రెండు చేతులెత్తి ప్రియులారా, మరి ఉదయకాల సమయంలో ప్రభువును స్తుతిద్దామండి. అందరం రెండు చేతులెత్తి ప్రభు ఇచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి, ఉదయకాల మరి సమయాన్ని బట్టి ప్రభు మనలను దర్శించి తన కృపతో మనలను ఆశీర్వదించి బలపరచునట్లుగా నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏలాది దూడలనా, వేలాది పొటేలనా, ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మనసారా రెండు చేతులెత్తి నోర్లు తెరవండి. నోర్లు పెద్ద నోరు తెరిచి ప్రభువుని స్తుతించండి. స్తుతిస్తా ఉంటే మనం స్తుతించే స్తుతుల మీద నా ప్రభు దుర్గాలు కడతాడు. దుర్గాలు కట్టినప్పుడు మనం మరి కాపుదల్లో ఉన్నట్టే. స్తుతుల్లో మనకు కాపుదల ఉంది. మనం కాపుదల ఇస్తారు. రెండు చేతులు ఎత్తి దేవుడిచ్చే నూతన దినం బట్టి, ఉదయకాల కృపను బట్టి, ఈరోజు కావాల్సిన కృపను ప్రభు అనుగ్రహించి మనలను బ్రతికించి కాపాడునట్లుగా, రక్షించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, మరి వర్షాలు పడుతున్నాయి, మరి వర్షాల్లో కూడా మరి ఉద్యోగాలకు వెళ్ళాలి, వ్యాపారాలకు వెళ్ళాలి. చిన్న చితక వ్యాపారాలు చేస్తున్న వారిని, పెద్ద వ్యాపారాలు చేస్తున్నట్టు బిడ్డలను, ఉద్యోగాలు చేస్తున్న వారిని దేవుడు ఉద్యోగాల్లో ప్రమోషన్లతో ఆశీర్వదించి, ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి ఉద్యోగాలను ప్రభు అనుగ్రహించి, వ్యాపారంలో అధిక లాభాలు దేవుడు అనుగ్రహించి దీవించున్నట్లుగా, తలగా ఉండునట్లుగా ఆశీర్వాదకరంగా దేవుడు మిమ్మల్ని పెట్టునుగాక. ఆశీర్వాదకరంగా దీవెనకరంగా దేవుడు మిమ్మల్ని పెట్టినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దేశాన్ని బట్టి, దేశ నాయకుల్ని, ప్రధానమంత్రి నాయకులను బట్టి, తెలుగు రాష్ట్రాలను బట్టి, ప్రజలను బట్టి, మరి జరుగుతున్నటువంటి సేవను బట్టి, సంఘాలను బట్టి, కాపరులను బట్టి, పానాపడకు పోతున్న సేవకులు, పిలుపు దర్శనం కలిగిన సేవకులను బట్టి, కుటుంబాలను బట్టి, సేవా సంస్థలను బట్టి నిండు హృదయంతో దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గర్భఫలాలు లేక అవమానం నింతున్న వారు గర్భఫలాలను ప్రభు అనుగ్రహించునుగాక. పెళ్లి కాకుండా మరి ఇబ్బంది పడుతున్న వారికి మంచి జీవిత భాగస్వాములు దేవుడు ప్రభు అనుగ్రహించునుగాక. వీరందరినీ బట్టి, అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, మనం ఎన్నుకున్న విధానం బట్టి, అలాగే సంఘాన్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి నిండు హృదయంతో త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామంలో మీ అందరికీ వందనాలండి. అందరికీ వందనాలు. Praise the lord. జై మసీకి, జై మసీకి, హల్లెలూయా. జై క్రీస్తు, జై క్రీస్తు. Praise the lord, హల్లెలూయా. అందరి వందనాలండి. అందరు బాగున్నారు కదా? మరి చాలామంది వాక్యాలు ఉదయకాల సమయంలో చూస్తున్నారండి. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగునగాక. ప్రియులారా, చూస్తూ ఉండండి, బలపరచబడండి, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి నడిపింపుంటే ఈ పరిచర్యకు సహకరించగలరు. వాక్యం చెప్తున్నప్పుడు మధ్యలో మరి అలాంటి కొన్ని మీరు ఎలా సహకరించాలో కూడా అక్కడ మీకు అక్కడ కనబడుద్ది స్క్రీన్ మీద. మీ ప్రార్థన మనవులు కూడా తెలియజేయండి. సరే అండి, మరి ఈ దిన వాక్యాన్ని, వాగ్దానాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథం 31:14. యిర్మీయా 31:14 చదువుతానండి. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు, ఇదే యెహోవా వాక్కు. మరల చదువుతాను. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు, ఇదే యెహోవా వాక్కు. నా జనులు ఎవరండి?
నిజానికైతే యిర్మీయా ఇశ్రాయేలీయుల కొరకు మాత్రమే రాశాడు. ఆయన జనులు ఎవరు? ఇశ్రాయేలీయులు మాత్రమే. మనమెవరము? క్రీస్తు యేసును బట్టి మనము కూడా అందులోకి వెళ్ళిపోయాము, ఆ గుంపులోకి. మనము, వారేమో భౌతికపరమైన ఇశ్రాయేలీయులు, మనమేమో క్రీస్తు సంబంధులము. అంటే మనము కూడా ఆత్మ సంబంధమైన పిల్లలము. Praise the lord, hallelujah. నా జనులు నా ఉపకారములు తెలుసుకొని, ఉపకారం అంటే ఇంగ్లీష్లో రాయబడి ఉందండి గుడ్నెస్. ఏంటండి? దేవుని మంచితనము ఎలా ఉంటుంది? దేవుని మంచితనం అంటే యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఉంటుందండి. మొదటి నుండి 11 వరకు చదివితే అక్కడ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ, శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారం అందు పట్టుకున్న ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలబెట్టి, బోధకుడు, ఈ స్త్రీ వ్యభిచారం చేచుండగా పట్టుబడెను, అటు వారిని రాళ్ళు రువి చంపవలనని ధర్మశాస్త్రం మోషే మనకు ఆజ్ఞాపించెను, మీరేం చెప్తారు అని అడిగినప్పుడు ఆయన ప్రభు అంటాడు, మీలో పాపం లేనివాడు మొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి, ఇక్కడ మనం చదువుతా ఉంటే వారు ఆయన మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకరి వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్య నిలబడి ఉండెను. యేసు తలెత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరు నీకు శిక్షింపలేదా అని అడిగాను. ఆమె, లేదు ప్రభువా నేను. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధించను. మంచితనము ఏంటండి ఇది? ఉపకారం అంటే మంచితనము. దేవుని మంచితనం ఏంటి? ఏంటి దేవుని మంచితనం అంటే మనలను క్షమించుట. ఏంటండి? అబద్ధం ఆడలే, ఏనాడు కూడా అబద్ధం ఆడలేదండి. అబద్ధం ఆడము కూడా, మనసాక్షి ఒప్పుకోదు. అయినా కూడా మనుషులం కదండి, నరమాత్రులము. ఎక్కడో చోట మరి మనుషులం కానీ పడిపోతూ ఉంటాం. దేవుడు క్షమిస్తూ ఉంటాడు. ఒకవేళ దేవుడు శిక్ష విధిస్తే, ఒకవేళ మనల్ని శిక్ష విధిస్తే తట్టుకుంటామా? తట్టుకోం. దేవుడు క్షమిస్తున్నాడు. మంచితనం ఏంటో తెలుసా? దేవుని మంచితనం, ఉపకారం అంటే దేవుడు క్షమించడమే మంచితనము. దేవుని మంచితనము. ఇక్కడ స్త్రీని క్షమించాడు, దేవుని మంచితనం కదండి. అందుకే నా జనులు తృప్తిగా ఉంటారు, నా మంచితనాన్ని బట్టి మీరు తృప్తిగా ఉంటారు. ఏంటి ఆయన మంచితనం? ఆ మంచితనాన్ని బట్టి, ఆయన మంచితనాన్ని బట్టి మనం తృప్తిగా ఉంటుంది. ఏంటి మంచితనం అంటే మనల్ని శిక్షించటలేదు. చెప్పండి ఏంటండి? దేవుడు మనల్ని బాధ పెట్టట్లేదు. ఆయన బాధ పెడితే మనం తట్టుకోగలమా? చెప్పండి, తట్టుకోగలమా?
తట్టుకోలేము. ఆయన మంచితనం ఏంటంటే మనల్ని క్షమించడమే. ఆయన క్షమిస్తున్నాడు. ఉదయకాల సమయంలో దేవుని మంచితనము, నా ప్రభు మంచితనము మిమ్మల్ని తృప్తిపరచునుగాక. ఆయన ఉపకారం మిమ్మల్ని తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయ్యా, నా జనులు నా ఉపకారములు తెలుసుకొని తృప్తి నొందుదురని వాగ్దానం చేసావు, మాటిచ్చావు ఈరోజు. అయ్యా, మీరు క్షమిస్తున్నారు కాబట్టి, క్షమించారు కాబట్టి మేము తృప్తిగా ఉన్నాం. శిక్షిస్తే మేము తట్టుకోగలమా, ఉండగలమా భూమి మీద? అయ్యా తండ్రి, నీ కృపచేతనే మమ్మల్ని బ్రతికిస్తున్న వందనాలు చేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ రోజంతా మీకు తోడై ఉండుగాక. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord.